స్మార్ట్ సిటీ తెచ్చినట్టు ఈయన స్మార్ట్ సిటీ తెచ్చినట. నేను గతంలో కూడా అడిగిన, స్మార్ట్ సిటీ ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం, వెంకయ్యనాయుడు గారు ఇచ్చారు. ఆ రోజు వెంకయ్యనాయుడు గారు, నేను కార్పొరేటర్ ఉన్నప్పుడు bandi sanjay ఆల్రెడీ వచ్చి రిక్వెస్ట్ చేసిండు, bandi sanjay రావాలని చెప్పి మీరు నన్ను పక్క పెట్టి మీరు పోయినాడికి బ్లఫ్ చేసి పోయినాడికి పోతే వెంకయ్య గారు ఏమన్నారు, bandi sanjay ఆల్రెడీ రిక్వెస్ట్ చేసిండు, కానీ సంజయ్ కూడా రావాలి, మీరు సంజయ్ చెప్పకుండా వచ్చారని చెప్పి వెంకయ్య గారు చెప్పారు మీకు. ఇది అప్పుడు అధికారం నాకు చెప్పిండు. చెప్పిన తర్వాత నేను కూడా పోయినా. పోయిన తర్వాత అందరం కలిసి స్మార్ట్ సిటీ వచ్చింది. ఇచ్చింది ఎవరు? కేసీఆర్ ఇచ్చిండా? ఎవరు ఇచ్చింది? కేసీఆర్ ఇచ్చింది, కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. స్మార్ట్ సిటీ ఇచ్చినప్పుడు కేంద్రము 196 కోట్ల రూపాయలు ఇచ్చినప్పుడు నేను మళ్ళీ ఆరోపణలు చేసినట్టు మళ్ళీ డీటెయిల్గా చెప్తున్నాను. వాళ్ళ కేంద్రము 196 కోట్ల రూపాయలు కరీంనగర్కు ఇచ్చినప్పుడు అదనంగా మ్యాచింగ్ గ్రాంట్ రాష్ట్ర ప్రభుత్వం 196 కోట్ల రూపాయలు ఇవ్వాలి. కేంద్రము 196 కోట్ల రూపాయలు, దానికి అదనంగా రాష్ట్ర ప్రభుత్వం 196 కోట్ల రూపాయలు ఇవ్వాలి. ఇస్తే ఏం చేశారు మీరు? కేంద్రం ఇచ్చింది డైవర్ట్ చేసిర్రు, రాష్ట్రం ఇచ్చేది ఇవ్వలేదు. ఇవ్వకపోవడం వలన కరీంనగర్ ప్రజలకు నష్టం జరుగుతుందని చెప్పి నేను కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చిన. సార్, కేంద్రం ఇచ్చిన నిధులను రాష్ట్ర ప్రభుత్వం డైవర్ట్ చేసింది, కరీంనగర్కి ఇస్తలేరు పైసలు, కాబట్టి దీని మీద చర్యలు తీసుకోండి అని చెప్పి నేను కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తే వాళ్ళ చీఫ్ సెక్రటరీ గారు ఇవాళ ఏ రోజు August 19, 2019, August 19, 2019 ఒక లేఖ రాశారు. ఎవరికి? రాష్ట్ర ప్రభుత్వానికి. కేంద్రం ఇచ్చినటువంటి నిధులను మీరు ఎందుకు డైవర్ట్ చేశారు, మ్యాచింగ్ గ్రాంట్ ఇస్తారా ఇవ్వరా, మాకు వివరాలు ఇవ్వని చెప్పి 2019లో ఆగస్టు 19 లేఖ రాస్తే రాష్ట్ర ప్రభుత్వం స్పందించలే. మళ్ళా నేను ప్రశ్న తీసుకొచ్చిన సెకండ్ టైం మళ్ళా నవంబర్ 6, 2019, నవంబర్ 6, 2019 రోజు మళ్ళా లేఖ రాసింది కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి. మళ్ళా మాట్లాడే రిప్లై ఇవ్వలే. మళ్ళా మూడవసారి జూన్ 4, 2020లా, జూన్ 4, 2020లా మళ్ళా లేఖ రాసినాం, మళ్ళా స్పందించలే. 3 సార్లు లేఖ రాస్తే కనీసం స్పందించలే రాష్ట్ర ప్రభుత్వం. తిరిగి అర్బన్ డెవలప్మెంట్ కమిటీ హైదరాబాద్ లో మీటింగ్ అయినప్పుడు నేను ఆ కమిటీ మెంబర్ కాబట్టి అరవింద్ కుమార్ గారు ఆ రోజు Urban development committee standing committee meeting వస్తే నేను ప్రశ్నించిన తర్వాత మినిట్స్ లో రికార్డ్ అయింది. కేసీఆర్ కన్నా కళ్ళు దొబ్బితే పోయి చూసుకోవాలి, ఇక్కడ అపర మేధావి కళ్ళు దొబ్బితే పోయి చూసుకోవాలి, మీడియాలో కూడా వచ్చింది ఆ రోజు. కేంద్రం ఇచ్చే నిధులు ఎందుకు డైవర్ట్ చేస్తున్నారు అంటే ఇస్తాం సార్ అన్నారు, ఇచ్చినామన్నారు, చూపెట్టు అంటే ముఖం నేలకేసి ఇవ్వాలి. ఆ రోజు లాస్ట్ నేను వార్నింగ్ ఇచ్చిన, మీరు ప్రజలకు అన్యాయం చేస్తున్నారు, కేంద్రం ఒక మంచి ఆలోచన స్మార్ట్ సిటీ పథకాన్ని ప్రారంభించింది, కానీ మీరు కేంద్రం ఇచ్చిన డైవర్ట్ చేస్తున్నారు, రాష్ట్ర ప్రభుత్వం వాటా ఇస్తారా ఇయ్యరా అని చెప్పి నేను వార్నింగ్ ఇచ్చిన తర్వాత అప్పుడు ఆ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఇస్తాం సార్ అంటే ఎన్ని రోజులు ఇస్తారని చెప్పి అడిగిన, సార్ 1 వీక్ లోపల ఇస్తామన్నారు. 1 వీక్ లోపల మీరు ఇవ్వకుంటే ఇంట్రెస్ట్ తో సహా వసూలు చేస్తా అని చెప్పి నేను వార్నింగ్ ఇచ్చిన తర్వాత ఆ రోజు కేంద్ర ప్రభుత్వ నిధులను ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వం వాటా ఇచ్చారు. మరి ఇన్ని రోజులు ఈ అపర మేధావి, ఈ స్వయం ప్రకటిత మేధావి కేంద్రం ఇచ్చే నిధులను కేసీఆర్ దొబ్బిపోతే, నిధులను దారి మళ్లిస్తే ఈ కేంద్రం ఇచ్చే లేఖ నీకు ముట్టింది కదా, నువ్వు ఎందుకు రిప్లై చేయకుండా ఆపినావు? స్మార్ట్ సిటీ నువ్వే పట్టుకొచ్చా అంటున్నావు కదా, మరి నీ కేంద్రం ఇచ్చిన దారి మళ్లిస్తే ఇన్ని సంవత్సరాలు ఏం చేసినావు నువ్వు? ఏం పీకినావు ఇన్ని సంవత్సరాలు? ఈ నిధులు ఏడికి పోయినాయి? ఈ ఇంట్రెస్ట్ ఎందుకు వసూలు చేయాలి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర? రాష్ట్ర ముఖ్యమంత్రి గల్లాబట్టి ఎందుకు అడగలే? నేనే పట్టుకొచ్చిన పోటు కానీ స్మార్ట్ సిటీ, కానీ కేంద్రం నిధులు దారి మళ్లిస్తున్నావు కేసీఆర్, ఎందుకు దారి మళ్లిస్తున్నావు? కేంద్రం లేఖ రాస్తుంది, మన ఇజ్జత్ పోతుంది, కరీంనగర్ ప్రజలను అన్యాయం చేస్తున్నామని చెప్పి ఈ స్వయం ప్రకటిత మేధావి ఎందుకు మాట్లాడలే? ఈ నిధులు ఎట్లా వచ్చినాయి? Bandi Sanjay smart city standing committee meeting లో bandi sanjay కొట్లాడి వార్నింగ్ ఇస్తే ఇవాళ నిధులు స్మార్ట్ సిటీ నిధులు కేంద్రం ఇచ్చిన నిధులతో పాటు రాష్ట్ర ప్రభుత్వం మ్యాచింగ్ గ్రాంట్ వచ్చింది. నీ గొప్పతనం కాదు, మా గొప్పతనం.